దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 28వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే నీతి న్యాయములు అనుసరించి నడుచుకుంటారో వారు దేవుని కృపను ఎల్లప్పుడూ పొందుకుంటారు. వారు మొదట ఇబ్బందులకు గురి అయినా దేవుడు వారిని ఎన్నడూ విడిచిపెట్టడు. ఎందుకంటే దేవుడు నీతిమంతుల సంతాన పక్షాన ఉన్నాడు. మన యొక్క నీతి మరణం నుండి రక్షిస్తుంది. దేవుడు ఎవరిని ఇష్టపడతాడో తెలుసా? ఆయన ధర్మశాస్త్రాన్ని తెలుసుకుని నీతిగా నడుచుకున్న వారిని దేవుడు ఇష్టపడతాడు. ఆదికాండం 17వ అధ్యాయం 1-2 వచనాల్లో ఈ అద్భుతమైన మాటలు మనకు వివరిస్తూ ఉన్నారు. నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదను అని మనకి సెలవిస్తూ ఉన్నారు. ప్రియ విశ్వాసులారా, దేవుడు సర్వశక్తివంతుడు గనుక మనం ఆయనకు విధేయులమై ఆయన ఎదుట నిందారహితుల వలె, అనగా నిందలేని వారిగా జీవిస్తే ఆయన మనల్ని అత్యధికంగా అభివృద్ధి పరుస్తాడు. నిందారహితమైన బ్రతుకు ఎలా ఉంటుంది అంటే, దురభిమాన పాపంలో పడకుండా, ద్రోహం చేయకుండా, సుఖానుభవం సంతోషమని ఎంచుకొనకుండా దేవుని సముఖంలో మెలగటం, ఆయన సన్నిధిలో ఉంటూ ఆయన బలం మీద ఆధారపడుతూ ఆయన వైపే ఆయన కొరకే చూస్తూ ఉండటం. ఇటువంటి నిందలేని జీవితం నీవు గడిపినప్పుడు నీ జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. ప్రియ సహోదరులారా, ఆనాడు అబ్రహాము దేవుని వాగ్దానం విస్మరించి శారా సలహా మేరకు హాగర్ను వివాహం చేసుకుని తప్పిపోయాడు. అందుకు దేవుడు చాలా సంవత్సరాలు అబ్రహాంతో మాట్లాడలేదు. మరలా సర్వశక్తివంతుడైన దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై, నీవు నిందారహితుడుగా జీవించు, నేను నిన్ను అభివృద్ధి పరుస్తాను అని మాట్లాడారు. అప్పటి నుండి అబ్రహాము నిందారహితుడిగా జీవించాడు. ఎంతో అభివృద్ధిని పొందుకున్నాడు. తాను వెళ్ళిన చోట్లెల్లను దేవుడు అతన్ని దీవించాడు. ప్రియ సహోదరులారా, నేడు నీవు కూడా దేవుని మాట వింటే, మనం ఇప్పుడు చెప్పుకున్న లక్షణాల ప్రకారం జీవిస్తే దేవుడు అబ్రహామును దీవించిన విధంగా మిమ్మును కూడా దీవిస్తాడు.
పాపం నిన్ను ఆకర్షించినట్లయితే ఆ పాపానికి వచ్చు జీతం కూడా నీవు స్మరణకు గుర్తు తెచ్చుకోవాలి. ఒక అలవాటుగా బానిసై దానిలోనే గడుపుతూ నీ రోజును వృధాగా గడుపుతూ దేవునికి కోపం పుట్టించేవారిగా ప్రవర్తిస్తున్నారా? ఆయన గాయాలు రేపేవారుగా ఉంటున్నారా? ప్రియ సహోదరులారా, మీరు ఆయన సన్నిధికి రండి, కన్నీటితో ప్రార్థించండి. మీరు ఏ రకమైన పాపంలో చిక్కబడి ఉన్నారో, దాని నుండి రాలేని స్థితిలో మీరు కూరుకుపోయిన స్థితిలో ఉన్నారో, అది తప్పు అని తెలిసినా కూడా తిరిగి మళ్ళీ అదే పాపాన్ని కొనసాగిస్తూ ఉన్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, ఆయన సహాయాన్ని వేడుకోండి, దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ఎందుకంటే దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. ఎప్పుడు ఏ విధంగా వస్తుందో తెలియదు కాబట్టి మీరు సిద్ధపాటు కలిగి ఉండాలి. మొదటివారు కడపటివారు, కడపటివారు మొదటివారు అవుతారని ఉంది. మీరందరూ కూడా ఎత్తబడే గుంపులో ఉండాలి. ఆయన రాజ్యాన్ని మనమందరం కూడా స్వతంత్రించుకోవాలి. అటువంటి మహా గొప్ప ధన్యతని దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన అపరాధములు మన్నించండి ప్రభా. ఎంత పవిత్రంగా జీవిందామని నిర్ణయం తీసుకున్న దుష్టుడు శోధిస్తూ తండ్రి, మేము ఏ పాపం చేతైతే బలహీనపడుతూ ఉన్నామో దాని మీదే ప్రభావాన్ని చూపిస్తూ అనేకమైన బిడ్డలకి ప్రభా పవిత్రమైన జీవితం లేకుండా చేస్తూ ఉన్నాడు నాయన. తండ్రి, ఆ అపవిత్రమైన జీవితాన్ని విడిచిపెట్టి ఈ పవిత్రమైన జీవితాన్ని మీరు మాకు బోధించినటువంటి ఈ వాక్యం ద్వారా ఇప్పుడు విన్న ఈ వాక్యాన్ని మా హృదయంలో మేము భద్రపరుచుకుని దాని ప్రకారం జీవించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించండి. మేము చేసిన పొరపాట్లను క్షమించండి ప్రభా. మీరు అక్కడికి మేము సిద్ధంగా ఉండాలి తండ్రి. తండ్రి, మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడమే మా యొక్క అంతిమ లక్ష్యం నాయన. దాన్ని మేము సాధించుకునే ధన్యతని ప్రతి బిడ్డకి దయచేయండి ప్రభా. ఎంతమంది పవిత్రంగా జీవించాలనుకుంటున్నారో, పాపానికి దూరంగా జీవించాలని ఆశపడుతూ ఉన్నారు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న దినచర్యను బట్టి ప్రభా అబద్ధాలు ఆడుతూ మోసకరమైన పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నారు ప్రభా. బిడ్డలను కాపాడండి, కనికరించండి, సన్మార్గంలో నడిపించండి నాయన. తండ్రి, మీ యొక్క ధర్మశాస్త్రాన్ని, మీ యొక్క పవిత్రమైన ఆజ్ఞల్ని కంఠాభూషణంగా ధరించుకొని వాటి ప్రకారం జీవించే ధన్యతని ప్రతి బిడ్డకి దయచేయండి ప్రభా. ప్రతి రకమైన ఆర్థిక సమస్యల్ని, శారీరక సమస్యల్ని, మానసిక సమస్యల్ని మీరు తొలగించండి.
ఈ యొక్క నూతన సంవత్సరంలో తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ఆశీర్వదించండి. నూతనమైనటువంటి ఆశీర్వాదాలు మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మీకోసం జీవించి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, మా ప్రార్థనలు మళ్ళీ తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.